Hi friends, welcome to mydreamsworld. Vishishta కాళీకి call చేయగానే, అప్పుడే వచ్చేసావా విసి, నేను బయట ఉన్నాను, కొంచెం వెయిట్ చేయి వచ్చేస్తాను అన్నాడు. విశిష్ట సరేనని కాల్ కట్ చేసి వెంటనే అన్నోన్కి కాల్ చేసింది. హలో హలో విసి, ఏంటి ఈ టైంలో? ఏమంటున్నాడు నీ డాన్? తను హైదరాబాద్ వచ్చాడు. హే అనుకున్నా, ఇంకా నువ్వు ఫుల్ ఖుషా? ఓహ్, ఫీలింగ్స్ నా వరకు మాత్రమే అంట, మిగిలిన వాళ్ళ సంగతి అడిగితే నాకు దూరంగా వెళ్ళిపోతా అని బెదిరిస్తున్నాడు. మరదే వీరా అంటే ఏమనుకున్నావు? నీకోసం ముంబై నుంచి వచ్చాడు, మారిపోయాడు, ఇంకా ఆ రాబరీస్ స్మగ్లింగ్ మానేస్తాడు, కథ క్లైమాక్స్ అనేగా. నో వే, అది ఇందాకే అర్థమైంది. బట్ టైం చాలా తక్కువగా ఉంది, ఇంకో 5 నెలల్లో ఏంటో నీకు తెలుసు. ఆ రోజుకి మన VVR success అవ్వాలి. షూర్, నువ్వు సాధిస్తావురా, నాకు తెలుసు. అండ్ వీరాని ఎవరు ఊహించని లెవెల్కి తీసుకెళ్తావు. నా హెల్ప్ నీకు తప్పకుండా ఉంటుంది. I know, మళ్ళీ కాల్ చేస్తా అంటూ కట్ చేసింది. ఇక్కడ త్రినాథ్ అంకుల్ హోమ్. కళ్ళు కేమ్ విత్ రోనీ. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను అనుకున్నట్టు ఆ వీర విశిష్ట ప్రేమలో పడిపోయాడు. తరువాత పిచ్చి అవ్వడమే మిగిలింది. ఎంత కష్టపడ్డాను ఆ మృగాన్ని, అదే వాడిని, ఆ వీరాని. ప్రపంచంలో తనకన్నా అందగత్త లేదు, తనకి మించిన మంచి వాళ్ళే లేరు అని ఫీల్ అయ్యే విశిష్టతో పెళ్లి చేయడానికి. తనకు నచ్చిన ఇళ్ళని స్థలాలని కబ్జా చేసే రౌడీ వీడు. కొంచెంసేపు ఎండలో తిరిగినా కందిపోయే సుకుమారి విశిష్ట. What a combination అని మీరు కూడా నన్ను పొగిడారు. ఇప్పుడు వాడి సిచ్యువేషన్ ఏంటో తెలుసా? 200 కోట్ల వాల్యూ చేసే వస్తువులని సైతం పక్కన పెట్టి తన భార్య చుట్టూ కుక్క పిల్లలా తిరుగుతున్నాడు అంటూ నవ్వుతున్నాడు. ఈ క్రెడిట్ అంతా మీకే అంకుల్, మీరే కానీ ఫోన్ చేయకపోతే వాడు వచ్చేవాడు కాదు అనగానే, అది సరే నెక్స్ట్ స్టెప్ ఏంటి అని అడిగాడు రోనీ. ఏముంది, ఆ సిద్ధుగాడు విక్రమ్తో కలిసి భారీగా ప్లాన్ వేశాడు విశిష్టని లండన్కి తీసుకెళ్ళడానికి. అదే జరిగితే వీరాగాడు పిచ్చివాడవ్వడం ఖాయం. అప్పుడు కదా వాడిని నా బానిస చేసుకునేది ఖాయం. అంతలో త్రినాథ్, కానీ విశిష్ట వెళ్ళొద్దు, ఒకవేళ వీరాని వదిలి వెళ్ళనంటే? వెళ్ళకపోతే వాళ్ళిద్దరిని విడదీయడానికి నా దగ్గర ఇంకో ప్లాన్ రెడీగా ఉంది, మీరు సూపర్ అన్నాడు రోనీ. సరే, ఆ సంతోష్ వాళ్ళ నాన్న రేపే జైలు నుంచి రిలీజ్ అవుతున్నాడు, నేను వెళ్ళి కలిసి వస్తాను అన్నాడు త్రినాథ్. తప్పకుండా కలవండి, ఆ తర్వాత ఆయనతో ఒక మీటింగ్ అరేంజ్ చేయండి, ఇంక నేను వెళ్తాను అనేసి చల్గయ్య ఆ కళ్ళు.
దాదా నువ్వు జాగ్రత్త, మనోడు వీరాకి దొరికాడు, చావగొట్టి నీ గురించి అడిగాడంటే ఏ నిమిషమైనా వాడు రావచ్చు అంటూ వెళ్ళిపోయాడు రోని. గంట తర్వాత వీరా కారుతో డోర్స్ని కొట్టేసరికి అవి ఎగిరి అవతల పడి ముక్కలైపోయాయి. ఆ సౌండ్కి త్రినాథ్ అతని కుటుంబ సభ్యులు కంగారుగా బయటకు వచ్చారు. వీరా కార్ డోర్ తీసుకుని కోపంగా వచ్చేసి త్రినాథ్ గొంతు పట్టుకుని పైకి లేపాడు. ఏరా, నా జోలికి రావద్దని చెప్పానని నా జాన్ జోలికి వచ్చావా? ఎంత దమ్ముంటే నాకే ఫోన్ చేసి ఛాలెంజ్ చేస్తావు అంటూ గొంతు పిసుకుతుంటే ఆయన కుటుంబ సభ్యులు స్టాఫ్ వచ్చి వీరా నుంచి బలవంతంగా విడిపించారు. త్రినాథ్ దగ్గుతుంటే ఎవరో వాటర్ బాటిల్ తెచ్చిచ్చారు. అయినా నేను నీ దగ్గర పని చేయను అని ఒక్కసారి చెప్పాను, వినకపోతే నీ కర్మ. అవును, సంవత్సరం ముందు ఎందుకురా తన జోలికి వెళ్ళావు అని అడిగాడు కోపంగా. నేనా? వీరా, నేను చెప్పేది విను. నీకు తెలియకుండా నీ వెనక పెద్ద కుట్ర జరుగుతోంది. జరగని, ఎవ్వడు నన్ను ఏమి పీకలేడు. నువ్వు మాత్రం నా జాన్ జోలికి వచ్చే ప్రయత్నం కూడా చేయకు అంటూ వేలు చూపించి కోపంగా వెళ్ళిపోయాడు. రండి రండి, యూకేకి వెళ్దాం. రామ్స్లో మీటింగ్ జరుగుతోంది. సురేంద్ర, సిద్ధు, వనమాలి, సోనా ఇంకా కంపెనీ పెద్ద తలకాయలు కొంతమంది. సురేంద్ర, వెల్, ఇంకో 1 వీక్లో మన ప్రాజెక్ట్ అయిపోతుంది. సో నెక్స్ట్ ఫ్రైడే నేను ఫైనల్ కోడింగ్ మొత్తం చెక్ చేశాను. మండే వాళ్ళకి మనం సబ్మిట్ చేస్తాం. మళ్ళీ చెప్తున్నా, ఇది సక్సెస్ అయితే మన క్లయింట్స్ నెక్స్ట్ 5 ఇయర్స్కి మనతో కాంటాక్ట్ చేసుకుంటారు. Be careful and you people carry on అనేసి వెళ్ళిపోయాడు. విన్నారుగా, చైర్మన్ గారు చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. ఆయన ఫ్రైడే చెక్ చేసే ముందు నేను చూస్తాను, చిన్న మిస్టేక్ జరిగినా ఊరుకోను అన్నాడు సిద్ధు. చిన్న మిస్టేక్ చేసేది నేను, పేరు వినపడేది ఆ వైషూది అంటూ నవ్వుకుంది సోనా. ఇక్కడ మన విశిష్ట కాళీ వచ్చాక తనతో చాలాసేపు మాట్లాడింది. సుమ గురించి డీటెయిల్స్ తీసుకుంది. ఈలోపు బయట నుంచి కార్ హారన్ పదే పదే వినపడటంతో కాళీ అన్న, సుమ సంగతి నాకు వదిలేయి, మీ ఫ్రెండ్ వచ్చాడు పద అనగానే, ఏంటి వీరా వచ్చాడా అని అడిగాడు ఆశ్చర్యంగా. హా అంటూ బయటకు వెళ్ళింది. కాళీ తన వెనకే నడిచాడు. వీరా కాళీని చూసి డబ్బులేమైనా కావాలా అని అడిగాడు సీరియస్గా. విశిష్ట కాళీ అవాక్కయ్యారు. వీరా అలా అడగగానే కాళీ అవసరం లేదు వీరా అన్నాడు. వీరా విశిష్ట వైపు చూసి, అర్థమైంది కదా, వాడి దగ్గర బాగానే ఉన్నాయి, నువ్వు నీ మొహర్బానీలు ఆపేసి బయలుదేరు అన్నాడు మాపే మొహంతో. విశిష్ట ఈ అనుకుంది. కాళీకి వీర సంగతి తెలుసు కాబట్టి చాలా లైట్ తీసుకున్నాడు. విశిష్ట కారెక్కి, సరే నేను మా ఇంటికి వెళ్తాను, నువ్వు ముంబై వెళ్ళు, మా పేరెంట్స్ వెళ్ళగానే నేను బయలుదేరి వచ్చేస్తాను అన్నది. ఏ అప్పుడే నా ప్రవర్తనకి విసుగొచ్చిందా అని అడిగాడు కార్ డ్రైవ్ చేస్తూ. అయ్యో అదేం లేదు, నువ్వు ఉంటే నాకు నీతోనే ఉండాలని ఉంది, ఉండు, ఎవడొద్దన్నాడు.
ఓ అలా కాదు డాన్, నువ్వు వెళ్ళు ప్లీజ్. నేను వెళ్ళాలో లేక ఇక్కడే ఉండాలో నేను చూసుకుంటా, నువ్వు మీ ఇంటికి వెళ్ళు అంటూ కారు ఫాస్ట్ పెంచాడు. విమ్ము అంకుల్ హౌస్ రాగానే విశిష్ట వీరాని హగ్ చేసుకుని I love you baby. సరే వెళ్ళకు, బట్ నాకు కాంటాక్ట్లో ఉండు అని చెప్పి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది. పొద్దున్న అనంగా వెళ్ళిన విశిష్ట సాయంత్రానికి ఇంటికి రావడం చూసిన గౌతమి, విసి అసలు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? కన్న తల్లిదండ్రులని ఇన్ని రోజుల తర్వాత కలిసిన ఆనందమే లేదు. అసలు మీ నాన్నకు అలా ఉన్నదనే బాధ కూడా లేదు. నీకు అంతలా ఆ వీర దగ్గరయ్యాడా అని అడిగింది కోపంగా. విశిష్ట ఏం మాట్లాడకుండా ఫ్రెష్ అయ్యి వచ్చి విక్రమ్ రూమ్లోకి వెళ్ళి చేయి పట్టుకుని కూర్చుంది. నిన్నే అడుగుతున్నా అంటూ గౌతమి పెద్దగా అరుస్తుంటే, అమ్మా నాన్న డిస్టర్బ్ అవుతాడు, ఎందుకు అలా అరుస్తున్నావు అని అడిగింది ఆశ్చర్యంగా. డిస్టర్బ్ అవటానికి ఆయనేమీ నిద్రపోవడం లేదు, కోమాలో ఉన్నాడు. అవును యాక్సిజన్ ఏది అని అడిగింది కంగారుగా. అయ్యో పెట్టుకోవడం మర్చిపోయాను అనుకున్నాడు విక్రమ్. అది ఇంకా అవసరం లేదని డాక్టర్ గారు తీసేశారు అంటూ కవర్ చేసింది. చూసావమ్మా, నాన్నకి తగ్గిపోతుందని నేను చెప్పానా? పోనీలే, యూకేకి వెళ్ళాల్సిన అవసరం రాకుండా పూర్తిగా తగ్గితే బాగుండు అన్నది. అమ్మో ఇప్పుడు యూకే లేదంటే విశిష్టని పూర్తిగా వదిలేసుకోవాలి అని గౌతమి అనుకుంటూ, సరే విసి నీతో మాట్లాడాలి అంటూ తన ఎదురుగా కూర్చుంది. ఆ చెప్పమ్మా అనగానే తన ఫోన్ రింగ్ అయింది. From unknown number. Vishishta lift చేసి హలో అనగానే అవతల నుంచి వీరా అని వినపడింది. విశిష్టకి ఎక్కడ లేని ఉత్సాహం ఉరకలేసింది. అమ్మా ఒక్క నిమిషం అంటూ బయటకు వెళ్ళింది. విమ్ము అంకుల్, ఏ మొద్దు, ఆక్సిజన్ సంగతి గుర్తు చేయాలని తెలియదా అంటూ గౌతమిని తిట్టాడు. నేను చూడలేదండి, మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి కదా. అసలే విశిష్ట తెలివైనది, అదే పొరపాటున కనిపెడితే పడ్డ కష్టమంతా వృధా అవుతుంది. నువ్వు ఎక్కువ నాంచకు, మనకి అంత టైం లేదు. తను రాగానే మ్యాటర్ చెప్పి ఏడు. మనం లేట్ చేసే కొద్దీ ఆ వీర వేరే ప్లాన్స్తో మనకి అడ్డు వస్తాడు అన్నాడు. తన రూమ్లోకి వెళ్ళి, ఏంటి డాన్ ఫోన్ తీసుకున్నావా అని అడిగింది ఆశ్చర్యంగా కమ్ ఆనందంతో డీడీ పాప. ఇందాక 10 ఫోన్స్ ఉన్నాయిగా, ఒకటి తీసా. సిమ్ నాదే, పేరు మాత్రం ఖాళీది. ఓహో ఎక్కడున్నావు? ఎక్కడో అక్కడ ఏడ్చాలే కానీ నాకు ఫోన్ ఎక్కువసేపు మాట్లాడాలంటే చిరాకు. నువ్వు మాటి మాటికి చేసి విసిగించకు, ఏదైనా అవసరం ఉంటేనే ఫోన్ చేయి అంటూ కాల్ కట్ చేశాడు. ఓ నిన్ను అంటూ వీర ఫోటో ఓపెన్ చేసి ఓ గుద్దు గుద్దింది.
మళ్ళీ వచ్చి గౌతమితో, ఆ అమ్మ ఏంటో చెప్తున్నావు అని అడిగింది. విసి, నువ్వు మాతో లండన్ రావాలి అంటూ చిన్నగా ఓ బాణం వదిలింది. అది విని విశిష్ట నేనా అంటూ ఆశ్చర్యంగా నోరు తెరిచింది. గౌతమి ఆంటీ పంపు తిప్పుతూ, నువ్వే, పర్మనెంట్గా కాదు టెంపరీగా, నాన్నకి ఆపరేషన్ అయ్యే వరకు ప్లీజ్ విసి, అమ్మ కోసం. నేను మిమ్మల్ని చిన్నప్పటి నుంచి ప్రాణం కన్నా ఎక్కువగా పెంచాను. ఈ మూర్ఖుడు స్ట్రిక్ట్ అంటూ ఏవేవో వేషాలేసినా. విమ్ము అంకుల్ షాక్ అక్కడ. నేను మూర్ఖుడినా? మన రైటర్ పాప కూసింత తట్టుకో విమ్ము అంకుల్, ఇందాక మొద్దు అని తిట్టావుగా, దాని ఎఫెక్టే ఇది. అది అమ్మ, నాకు రావడానికి ఏం అభ్యంతరం లేదు. గౌతమి విమ్ము అంకుల్ లోపల డ్యాన్స్ వేసుకుంటున్నారు. కానీ కానీ అంటూ ఆశ్చర్యంగా చూసింది గౌతమి. ఆయన్ని అడగాలి, వెళ్ళమంటేనే వస్తాను అన్నది. అదేంటి విసి అలా అంటున్నావు? మాకన్నా అతనే ఎక్కువయ్యాడా? మాతో రావడానికి తన తొక్కలో పర్మిషన్ అవసరం లేదు అన్నది కోపంగా. విమ్ము అంకుల్, ఏయ్ ఏంటి పదప్రయోగాలు? గౌతమి నేను యాక్ట్ చేస్తున్నా అనే విషయం మర్చిపోయింది అని అనుకున్నాడు. విశిష్ట గౌతమి వైపు తీక్షణంగా చూస్తూ, అమ్మా నువ్వు నాన్న వెళ్ళమంటేనే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదానివి అవునా? అవును, అయితే అంటూ తడబడింది. వద్దంటే ఆగిపోయేదానివి కదా. ఎందుకమ్మా? నాన్న వద్దన్నా బామ్మ తాత వెళ్ళమని ఎన్నిసార్లు చెప్పినా నువ్వు నాన్నని విడిచి వెళ్ళేదానివి కాదు. మరి నేను నీ కూతుర్ని, నీలాగే చేయడం తప్పు కాదేమో అన్నది సీరియస్గా. గౌతమి ఏం మాట్లాడలేదు. విమ్ము అంకుల్ మనసులో, ఏమైనా మాట్లాడు మొద్దు, the great business man Vikram, ఆ రౌడీ వీరా ఒక్కటేనా అని అడుగు అనుకున్నాడు కోపంగా. అమ్మా నువ్వు అనుకోవచ్చు గొప్ప బిజినెస్ మ్యాన్ విక్రమ్తో ఒక రౌడీకి పోలిక ఏంటి అని. గౌతమి ఆశ్చర్యంగా చూసింది. విమ్ము అంకుల్ కూడా. ఇదంతా కాదు కానీ తనని అడిగి నీకు రేపు మార్నింగ్ కన్ఫర్మ్ చేస్తాను అంటూ వెళ్ళిపోయింది విశిష్ట. విక్రమ్ లేచి, ఏ మెంటల్, వెళ్ళి తనని కన్విన్స్ చేయి అంటూ అరిచాడు. ఆ అంటూ గౌతమి వెళ్తుంటే జాను నుంచి ఫోన్ వచ్చింది. గౌతమి అది చూసి భయపడి, ఏమండి అత్తయ్య గారి నుండి ఫోన్ అని అరిచింది. విక్రమ్ కూడా కంగారు పడి, సరే ముందు విశిష్టతో మాట్లాడు, అమ్మతో ఫోన్ నేను మాట్లాడతా అంటూ ఫోన్ తీసుకున్నాడు. విశిష్ట తన రూమ్లోకి వెళ్ళి తనకెంతో ఇష్టమైన తన బాల్కనీ డోర్స్ తీయగానే చల్లని గాలి చెక్కిలి గిలిపెట్టింది. వెళ్ళి చైర్లో కూర్చుని కాలు చాపి రిలాక్స్ అయ్యింది. కరెంటు పోయింది కరెక్ట్గా. ఫోన్ తీసి వీరాన్ నెంబర్ సేవ్ చేసింది, డాన్ అని హార్ట్ సింబల్తో.
షూ, జనరేటర్ ఇంకా రిపేర్ అవ్వలేదు అని తిట్టుకుంటూ వెళ్ళి ఛార్జింగ్ లైట్ ఆన్ చేసి విసికి కనీసం పాలైనా ఇద్దాం అనుకుంటూ కిచెన్ వైపు వెళ్ళింది గౌతమి. విశిష్ట కళ్ళు మూసుకుని నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. 10 నిమిషాల తర్వాత ఏదో అలికిడి అయ్యి మెలకు వచ్చింది. కళ్ళు తెరవకుండానే వచ్చేసావా అని అడిగింది. ఎదురుగా వీరా. అంతే, విశిష్ట చప్పున పైకి లేచి వెళ్ళి ఒళ్ళో కూర్చుంది. హాయ్ హాయ్, దొంగతనాలు మానేసి నీ భార్య కోసం దొంగలాగా వచ్చావా డాన్ అంటూ బుగ్గలు లాగింది. నాకు నిద్ర వస్తోంది, నువ్వు పక్కన లేకపోతే నిద్ర రావడం లేదు, అందుకే వచ్చాను అన్నాడు సీరియస్గా. అచ్చా, ఆ రోజు మా ఇంటికి రా అంటే ఏమన్నావు? ఈ వీర ఎవడింటికి రాడు అన్నావు, ఇప్పుడు నా కోసం వచ్చా అంటున్నావు అంటూ కిలకిల నవ్వింది. అయితే ఏమంటావు, వెళ్ళిపోనా అని అడిగాడు సీరియస్గా. విశిష్ట నవ్వుతూ వీర తల నిమిరి చో స్వీట్ my baby అంటూ నుదుటిన ముద్దు పెట్టి, ఏ నేను ఊరికే అన్నాను, వెళ్ళొద్దు my dear don. అదంతా నాకు తెలియదు జాన్, నీకు నీ వాళ్ళు పక్కనే ఉండేసరికి నన్ను మర్చిపోయావు, రేపు వాళ్ళ కోసం ఇంకేమైనా చేస్తావు అన్నాడు. విశిష్ట తన భుజం చుట్టూ చేతులేసి ఇంకేమైనా అంటే అంటూ కళ్ళెగిరేసింది. మీ బాబు పాపం హోష్లో లేడు కదా, నువ్వు వచ్చిన ఆనందంలో తెలివచ్చి ఎప్పటికీ ఇక్కడే ఉండు అంటే ఉండిపోతా అంటుండగానే విశిష్ట వీర నోటి మీద చేయి పెట్టి, ఇంకోసారి ఆ మాట అన్నావంటే చంపేస్తాను, నీకేమైనా పిచ్చా, అలా ఎందుకు అనుకుంటున్నావు? నేను వచ్చి 2 రోజులయ్యింది, కనీసం 2 గంటలు కూడా మా పేరెంట్స్తో మాట్లాడలేదు తెలుసా? మనిషిని ఇక్కడ ఉన్న మనసు నీ దగ్గరే ఉంది, అసలు నువ్వు తప్ప నాకు ఏమీ గుర్తు రావడం లేదు అంటూ హక్ చేసుకుంది. వీరా ఏం మాట్లాడకపోవడంతో, ఏ డాన్, ఏమైనా తిన్నావా లేదా అని అడిగింది. వీరా తినలేదని తల ఊపేసరికి, అబ్బా ఇలా అయితే ఎలా చెప్పు అంటూ పైకి లేస్తుంటే ఎక్కడికి అని అడిగాడు విసుక్కుంటూ. నీకేమైనా తెస్తాను ఉండు అంటూ వెళ్ళిపోతుంటే, జాన్ ఇప్పుడు ఏం అవసరం లేదు, నేను నిద్రపోవడానికి వచ్చాను, తినడానికి కాదు అంటూ తను పైకి లేచి విశిష్టని 2 చేతులతో పట్టుకుని పైకి లేపి బెడ్ మీద దించాడు. తరువాత విశిష్టని హక్ చేసుకుని అలాగే పడుకున్నాడు. విశిష్ట కాసేపు తనని అలాగే హక్ చేసుకుని నెమ్మదిగా లేచి డోర్ వేసి వచ్చి పడుకుంది. అప్పటికే అక్కడికి వచ్చిన గౌతమి ఆ మాటలు వినేసింది. ముందు బాధ కలిగినా విసి చెప్పింది కరెక్టే, వీరా వచ్చాక తను మమ్మల్ని మర్చిపోయింది ఏమో, ఏదో ఒకరోజు అతన్ని మారుస్తుందేమో, ఇంకా వీళ్ళని విడదీయడం చాలా తప్పు అనుకుంటూ వెళ్ళిపోయింది. తెల్లవారుజామున మెలకువ వచ్చి చూసేసరికి విశిష్ట పక్కన డాన్ బాబు కనపడలేదు. వెంటనే వీరాకి కాల్ చేసింది. వీరా లిఫ్ట్ చేసి, హో లేచావా అని అడిగాడు.
చెప్పకుండా వెళ్ళావేంటి అని అడిగింది కోపంగా. నిద్రలో ఉన్నావు కదా అందుకే లేపలేదు. కానీ నువ్వు చీరలు కట్టొద్దు జాన్, ఆ తర్వాత ఏమైనా జరిగితే నన్ననొద్దు అంటూ కాల్ కట్ చేశాడు. విశిష్ట బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కాయి. 2 రోజులు గడిచాయి. విశిష్ట లేని టైం చూసి విక్రమ్ గౌతమితో, ఏయ్ ఇంకో 2 రోజుల్లో మన ప్రయాణం, విశిష్టని ఒప్పిస్తున్నావా లేదా అని అడిగాడు కోపంగా. లేదు, ఒప్పించను కూడా అన్నది సీరియస్గా. అదేంటి అలా అంటున్నావు, నీకేమైనా పిచ్చా అని అడిగాడు పిచ్చ కోపంతో. పెళ్ళైన అమ్మాయి తన భర్తతో ఉండటమే కరెక్ట్. ఏమైంది నీకు? వాడు భర్త ఏంటి? తాళి కట్టాడుగా, భర్త అని అంటారు మా ఊళ్ళో అన్నది వెటకారంగా. విక్రమ్ అక్కడ ఉన్న ఫ్లవర్ వాస్ పగలగొట్టాడు. గౌతమి చాలా కూల్గా, అరే అంత కోపం ఎందుకు? సరే ఇదంతా ఎందుకు, విశిష్టతో డైరెక్ట్గా చెప్పేయండి, అతన్ని వదిలేసి మన దగ్గర ఉండిపోమ్మని. అది చిన్నప్పటి నుంచి ఎప్పుడు మన మాట కాదనలేదు అన్నది. ఏ మొద్దు, చదువు పెద్దగా లేకపోయినా నా అంచనాలకి తగ్గట్టు ఉంటావని పెళ్లి చేసుకున్నాను, గెట్ అవుట్ అని అరిచాడు. గౌతమి కామ్గా వెళ్ళిపోగానే ఏమైంది తనకి, ఎందుకు ఇలా మాట్లాడుతోంది? విక్రమ్కి 2 స్టెప్స్ కిందకి జారినట్లు అనిపించింది. వెంటనే తన ఫ్రెండ్ పనీంద్రకి కాల్ చేశాడు. ఏరా అంత రెడీనా అని అడిగాడు. బట్ విశిష్ట మీతో రాకపోతే కదా మనం ప్రొసీడ్ అవ్వాల్సింది. తను రాదు, వాడు రానివ్వడు అన్నాడు కసిగా. నువ్వు బాధపడకు, నేను చూసుకుంటా అని కాల్ కట్ చేశాడు. ఇక్కడ సమీర్ హౌస్. సమీర్ సురేఖ పిల్లలతో బయటకు వెళ్ళారు. సుబ్బు సింహ ఏదో మూవీ చూస్తుంటే చిట్టి వచ్చి, అన్నా ఆ లడ్డుగాడు వాళ్ళ అమ్మ నాన్న కోసం ఏడుస్తున్నాడని 2 సార్లు చెప్పాను, ఎవరైనా పట్టించుకున్నారా అని అడిగాడు కోపంగా. మరే 50,000 ఫోన్ పగిలిపోతేనే పట్టించుకున్నవాడే లేడు అంటూ మొహం చిట్లించాడు సింహ. నాకైతే అసలు ఏం జరుగుతుందో కూడా అర్థమై చావడం లేదు. కానీ ఇదంతా జరగడానికి కారణం మాత్రం ఆ విశిష్టనే, ఇది మాత్రం పక్కా అన్నాడు సుబ్బు. మరి నేను చెప్పేది ఏంటన్నా ఇదేగా, డేంజర్ మేడం రాకముందు మీరంతా ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎలా ఉన్నారు ఓ పారి గుర్తు చేసుకోండి. మనం కాదు కానీ వీర సంగతి మాట్లాడుకోవాలి అన్నాడు సుబ్బు. అవును, పులిలాగా ఉండేవాడు, ఎవరిని లెక్క చేసేవాడు కాదు. ఇప్పుడు విశిష్ట వెళ్ళగానే తన వెనకే పరిగెత్తాడు. అసలు ఎలారా అంటూ తల పట్టుకున్నాడు సింహ. గదే మరి ప్రేమంటే, పులి లాంటి వాడిని పిల్లిని చేస్తుంది అన్నాడు సుబ్బు. చిట్టి నవ్వుతూ, అంటే వీరా అన్న పిల్లి అయిపోయాడనే కదా అన్నాడు. నువ్వు వీరాని తక్కువ అంచనా వేయలేము, ఇంకేదో జరుగుతోంది. అసలు విశిష్ట ఇక్కడెందుకుంది? ముందైతే తనకి వీర అంటే కోపం, ద్వేషం ఉండేవి. కానీ ఇప్పుడు అవేమీ లేవు, కేవలం ప్రేమ మాత్రమే కనపడుతోంది అన్నాడు సింహ. అవునరా, తను కోపంగా ఉన్నప్పుడు వీర తనని కేవలం ఏదో హక్కులాగా చూసేవాడు. కానీ ఎప్పుడైతే విశిష్ట తనని ప్రేమించడం మొదలుపెట్టిందో మనోడు ఫుల్గా పడిపోయాడు అన్నాడు సుబ్బు.
ఇప్పుడు పాయింట్కి వచ్చారు. ఆ డేంజర్ మేడం నాతో ఏమన్నారు? వీళ్ళందరినీ మార్చాలి, ఈ దొంగతనాలు కబ్జాలు మాన్పించి మంచి మనుషులుగా చెయ్యాలి అని. ఈ లెక్కన ముందు వీర అన్న మారతాడు. ఆ అన్న మారిపోయాక మీకు ఓన్గా ఏది ప్లాన్ చేసుకోవడాలు అవి రావు, కాబట్టి మీరు కూడా మారిపోతారు అంటూ వెటకారంగా నవ్వాడు చిట్టిగాడు. సింహ సుబ్బు ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. చివరికి చిట్టిగానికి కూడా లోకువయ్యామే అని. ఇక్కడ Vimmu uncle house. Doctor Babu came and doing action. Vishishta టెన్షన్గా, గౌతమి రిలాక్స్డ్గా చూస్తున్నారు. డాక్టర్ బాబు, ఇంకో గంటలో విక్రమ్ గారికి స్పృహ వస్తుంది. మళ్ళీ చెప్తున్నా, ఆయనకి నచ్చని ఇష్టం లేని విషయాలను మాట్లాడకండి. అండ్ సర్జరీ అయితే చేయాల్సిందే అని చెప్పి వెళ్ళిపోయాడు. విసి, నేను ఇప్పుడే వస్తాను, నువ్వు నాన్న దగ్గరే ఉండు అని చెప్పి వెళ్ళిపోయింది గౌతమి. విశిష్ట విక్రమ్ చేయి పట్టుకుని అక్కడే కూర్చుంది. కాసేపు తర్వాత విమ్ము అంకుల్ తన నటనకి తెరలేపుతూ కళ్ళు తెరిచాడు. విశిష్ట ఏడుస్తూ, నాన్న ఎలా ఉన్నారు అని అడిగింది. విక్రమ్ విశిష్టని చూసి, విసి నువ్వా, ఎలా ఉన్నావు అంటూ అతి కష్టం మీద మాటలు వదిలాడు. నేను బాగున్నాను నాన్న అంటూ వాటర్ తాగించింది. విక్రమ్ చుట్టూ చూస్తూ, నాకు ఏమైంది, మీ అమ్మ ఎక్కడా అని అడిగాడు నెమ్మదిగా. మీకు చిన్న యాక్సిడెంట్ అయ్యింది అంతే నాన్న, అమ్మ ఇక్కడే ఉంది, వస్తుంది, మీరు రెస్ట్ తీసుకోండి అంటూ విక్రమ్ వెనక దిండు పెట్టింది. విక్రమ్ ఏడుస్తూ, నన్ను క్షమించు విసి, ఆ రోజు వాడు నిన్ను బలవంతంగా తాళి కట్టి తీసుకెళ్తుంటే ఏమి చేతగాని వాడిలా ఉండిపోయాను. ఇప్పుడు అవన్నీ ఎందుకు నాన్న, తర్వాత మాట్లాడుకుందాం అన్నది విశిష్ట జ్యూస్ ఇస్తూ. విక్రమ్ కళ్ళు తుడుచుకుంటూ, సరే తల్లి, నువ్వైతే నాతోనే ఉండు, నన్ను వదిలి వెళ్ళకు అంటూ వెనక్కి తలవాల్చి కళ్ళు మూసుకున్నాడు. గౌతమి వచ్చి, విసి నువ్వు బయటికి వెళ్ళాలి అన్నావుగా, నటాషాతో ఏదో పని ఉందని, మళ్ళీ నువ్వు ముంబై వెళ్ళిపోవాలి అనగానే విక్రమ్ టప్పీమని కళ్ళు తెరిచి గౌతమి అని పిలిచాడు నెమ్మదిగా. చెప్పండి, ఇక్కడే ఉన్నా అన్నది. విశిష్ట ఆశ్చర్యంగా, విక్రమ్ కోపంగా చూశారు. విసి ఎప్పుడొచ్చింది అని అడిగాడు ఆశ్చర్యం నటిస్తూ. మీరు కోమాలోకి వెళ్ళాకే అంటూ నార్మల్గా తన పని తను చూసుకుంటుంటే విశిష్టకి ఆశ్చర్యం వేస్తోంది గౌతమి బిహేవియర్కి. విసి, నువ్వింకా మాతో ఉండటానికే వచ్చావు కదా అంటూ నెమ్మదిగా బాణం వదిలాడు. కాదు అని తల ఊపాలా వద్దా అని ఆలోచిస్తుంటే గౌతమి అందుకుని, ఏమండి విశిష్టకి పెళ్ళయింది, ఒకవేళ మర్చిపోయారేమో గుర్తు చేసుకోండి అన్నది విక్రమ్ వైపు చూస్తూ. విసి నువ్వు చెప్పు, ఇంకెప్పుడు మమ్మల్ని వదిలి వెళ్ళవు కదూ అంటూ విశిష్ట చేయి పట్టుకుని జాలిగా అడిగాడు. విశిష్టకి తన తండ్రి అలా చూస్తుంటే కన్నీళ్లు ఆగడం లేదు.
అలా అని వెళ్ళను అని చెప్పలేదు. గౌతమి వచ్చి విశిష్ట చేయి విడిపించి, ఏమండి మీరు వారం తర్వాత ఇప్పుడు లేచారు, ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, విసి నువ్వు వెళ్ళు అన్నది. అమ్మ అది అంత ఇంపార్టెంట్ కాదు, నేను బాబీ సార్తో ఫోన్లో మాట్లాడి అయినా మేనేజ్ చేస్తాను, నువ్వు ముందు నాన్నగారికి లంచ్ తీసుకురా అన్నది. నేను ఇంకా వంట చేయలేదు, కానీ ఈ పూటకి మనిద్దరికి బయట నుంచి ఆర్డర్ పెట్టు, నాన్నకి ఇడ్లీ వేసి తీసుకొస్తాను అంటూ వెళ్ళిపోయింది గౌతమి. విమ్ము అంకుల్కి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక విధ విధాలుగా ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారుస్తున్నాడు. చూద్దాం విమ్ము అంకుల్ ఆడే నాటకం ఎంతవరకు కొనసాగుతుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.